ప్రజలు బాధపడుతున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు నిండిన, నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నారు. ఒకటి కూడా అమలు కాల. ముస్లిం మైనార్టీ సోదరులు, బీసీలు, ఎస్టీ, ఎస్సీ యువకులు అడుగుతున్నారు, యాభై ఐదు సంవత్సరాలకి మీకు పెన్షన్ ఇస్తా అన్నారు. అది ఈ రోజుకి గతి లేదు. ఇంకా పెన్షన్ అయితే ఇంకా తీసేదానికి ప్రభుత్వం సన్నాహాలు పడుతుంది, ఏదో ఒక దాని మీద తీసే కార్యక్రమం చేపడుతున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు ఒక అన్ని వర్గాలకి, అన్ని సామాజిక వర్గాలకి కూడా రాజ్యాధికారం ఇచ్చాడు. ఎందుకంటే బీసీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి రాజకీయంగా ఎదగాల, వాళ్ళ ఆర్థికంగా బలోపేతం అవ్వాలా. ఈ రాష్ట్రంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని అమ్మ ఒడి అయితేనేమి, నాడు నేడు పథకాలను స్కూల్లో ప్రవేశపెట్టి ఎన్నో అద్భుతాలు సృష్టించారు. పేద విద్యార్థులకి మినరల్ వాటర్ అయితేనేమి, బ్లాక్ బోర్డ్.
పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సేనన్న గురించి, సేనన్న గారి గురించి ఒక మాట చెప్తాను. నేను కుడిదిపాలెం సర్పంచ్ నాయక్ సురేష్. మా ఊర్లో ఆరు వందల మంది ఆరు వందల మంది మత్స్యకారులు ఉన్నారు. గత ముప్పై సంవత్సరాల నుంచి మేము మత్స్యకారులమే అని గుర్తింపు కోసం తిరగని నాయకుడు లేడు. ఎంతో మంది దగ్గర తిరిగి తిరిగాం. కానీ సునామీ టైంలో కూడా మీ ఊర్లో మత్స్యకారులు లేరు అని ఏ ఒక్క చేయూత కూడా మా గ్రామానికి అందలేదు. అటువంటిది సేనన్న గారి దగ్గరికి ఆయన మండల మండల అధ్యక్షులు అయిన తర్వాత సేనన్న గారి దగ్గరికి వెళ్ళి సమస్య చెప్పడం జరిగింది. చెప్పిన అనతి కాలంలోనే అందరితో మాట్లాడి జిల్లాలోనే టాప్గా నూట అరవై తొమ్మిది మందితో సొసైటీ ఏర్పాటు చేసి నూట ఎనభై మందికి మత్స్యకార భరోసా అందేటట్టు చేశాడు. గతంలో ఒకే ఒక కుటుంబానికి మత్స్యకార భరోసా అందేది, అది కూడా టీడీపీ తెలుగుదేశం పార్టీ కుటుంబానికి ఐదుగురికి మాత్రమే వచ్చేది. ఇంకా ఊర్లో మిగతా ఐదు వందల తొంభై ఐదు మందికి ఎటువంటి ఆసరా కానీ ఏది వచ్చేది కాదు.
సొసైటీ కాకుండా ఎవరికి మత్స్యకార భరోసా రాదు. మత్స్యకార ఈ కోస్టల్ ఏరియాలో, మత్స్యకార గ్రామాల్లో సొసైటీ ముందు సొసైటీ ఏర్పాటు చేసుకొని ఆ సొసైటీ గుర్తింపు ద్వారా ఎంతమందికి అయితే వేట వేట చేస్తున్నారో, ఎన్ని పడవలైతే ఉన్నాయో వాళ్ళకి మత్స్యకార భరోసా వచ్చే అవకాశం. అటువంటి
ఒక సామాజిక వర్గంకి చెందింది కాదు, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాల వారికి, అన్ని సామాజిక వర్గాల వారికి న్యాయం చేసినప్పుడే పార్టీ ముందుకు పోతుంది. పార్టీ క్రమశిక్షణ గల ఒక నేను సేవకుడిగా చెప్తున్నా, అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. ఈ పార్టీలో ఇది పేదల పార్టీ. రాజశేఖర రెడ్డి ఏది కలలు కన్నాడో, ఏ పేదలకి సంక్షేమ పథకాలు అమలు చేశాడో అటువంటి సంక్షేమ పథకాలు తూచ తప్పకుండా అన్ని అన్నిటికంటే ఇంకా మిన్నగా జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాలు ఈ ప్రభు ప్రభుత్వంలో ఏర్పాటు చేశాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు కాగానే నవరత్నాలని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావించి ఆ పథకాలు అమలు చేసేదానికి ప్రతిరోజు వాటి మీదే ధ్యాస పెట్టి ఈ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలా, వాటితో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకోపోవాలనేది దృఢ సంకల్పంతో ఐదేళ్లు పనిచేశాడు. రెండేళ్లు కరోనా కష్టకాలంలో ఏ పనులు చేయలేకపోయాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా అమలు కావటం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాట తప్పల, ఏదైతే చెప్పాడో ఆ మాట ప్రకారం నిలబడ్డాడు. అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, అలాగే వ్యవసాయదారులకి రైతు భరోసా అయితేనేమి, సబ్సిడీల విత్తనాలు అయితేనేమి, అలాగే ఇన్సూరెన్స్ అయితేనేమి, ఇంకా అనేక కార్యక్రమాలు ఈరోజు పేద ప్రజలంతా అల్లాడుతున్నారు. రైతు భరోసా రాక రాక రైతన్నలు అల్లాడుతున్నారు. వర్గాలను పక్కన పెట్టి, అహంకారాన్ని పక్కన పెట్టి అందరినీ ఒక తాటిపై తీసుకొని పోయి అందరు కలిసి కృషి చేస్తేనే మళ్ళీ భారతికి పునరుద్భవం వస్తుంది. కనుక ఇక్కడ పదవి అలంకార ప్రాయము, ఇదేదో నా గొప్పతనమో ఏదో అనేది మనిషానికి అహంకారము మనిషానికి వదిలేసి నిత్యం కార్యకర్తలతో ప్రజలతో మమేకమైతే సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీస్తూ, అలాగే పోరాటాలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టుతూ మనం ఈరోజు ప్రజల్లో గట్టిగా పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అలాగే మత్స్యకారులకు కూడా పదివేల రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళ ఆర్థికంగా ఎదిగేదానికి డీజిల్ కూడా సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. అది కూడా ఈ రోజుకి వేయలేదు. అన్ని వర్గాల ప్రజలు ఇవాళ కింద కింద అట్టడుగు స్థాయి నుంచి ఇవాళ వీధుల్లోకి వచ్చేసారు. ఎందుకంటే ఒక్క పథకం అమలు కాకుండా ఉంటే పేద ప్రజలు ఎట్ట బతకాలా, ఎట్ట డబ్బు ఇది చేయాలా, వాళ్ళు ఎలా చదువుకోవాలా. ఈ రోజు మొన్న నేను అంగడిలోని ఈ వ్యాపారస్తులు, గ్రామాల్లో తిరిగే వ్యాపారస్తులను అడిగితే మాకు వ్యాపారాలే జరగటం లేదయ్యా, కనీసం ఒక గ్రామానికి వచ్చినా కూడా మా గుడ్డ గుడ్డే వాళ్ళు లేరు, కనీసం నూట యాభై రూపాయలు కూడా వ్యాపారం జరగటం లేదని బాధపడుతున్నారు. అలాగే టౌన్లో కూడా అన్ని అంగళ్ళలో కూడా పదిహేను ఇరవై రోజుల ముందు నుంచి మా అంగళ్ళు కూడా సేల్స్ బాగున్నాయి, ఈ రోజు ఈసారి పండక్కి చేంజ్ చేస్తాం. ఎందుకంటే అన్ని పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు అయితేనేమి అన్ని వస్తువులు రేట్లు పెరిగిపోయినాయి, ఎక్కడ కొనే పరిస్థితి లేదు. కొత్త అల్లుళ్ళకి.
ఇప్పటి నుంచే బాటలు ఏర్పరచుకోవాలి. దయచేసి అందరూ లోపలికి వచ్చి కూర్చోండి. కొమరిక కొమరిక నాయకులు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇందుకూరుపేట మండలం నన్ను మూడవసారి మండల కన్వీనర్గా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లా కార్యనిర్వహణ నాయకుడు, మన ప్రియతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డికి ముందుగా కృతజ్ఞతలు. నా నేను ఈరోజు ఈ పదవి బాధ్యతలు తీసుకోవడం మూడవసారి. ఈ పదవి బాధ్యతలు నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన అన్నదమ్ములుగా ఎల్లవేళ నేను ఖచ్చితంగా ఉంటాను. మనము ప్రజల్లో పోయి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు మంచి పనులు ప్రజల్లోకి తీసుకుపోయి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలని అభిమానులతో కోరుకుంటున్నాను. ఓకే.